తాండూర్ ఆర్యవైశ్య సంఘం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు కాల పరిమితికి గాను జరిగిన ఎన్నికల్లో ఆలంపల్లి శ్రీనివాస్ ప్యానెల్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన ఈ ఎన్నికలలో ఆర్యవైశ్యులు మొత్తం ఐదు వందల యాభై ఎనిమిది ఓట్లు పాలయ్యాయి. ఉదయం నుంచి మధ్యాహ్నం రెండు గంటలకు కొనసాగిన పోలింగ్ ఉత్కంఠభరితంగా కొనసాగింది. సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రారంభమైన ఓటింగ్ లెక్కింపులో ఆలంపల్లి శ్రీనివాస్ అధ్యక్ష ప్యానెల్ భారీ మెజారిటీతో గెలుపొందారు. దేవగిరి రమేష్ కుమార్, ఆలంపల్లి శ్రీనివాస్ ప్యానెల్ మధ్య జరిగిన పోరులో ఆలంపల్లి శ్రీనివాస్ మూడు వందల ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఎన్నికల అధికారి తిప్పయ్య తెలిపిన ప్రకారం ఆలంపల్లి శ్రీనివాస్ నాలుగు వందల ఇరవై ఏడు ఓట్లు రాగా దేవగిరి రమేష్ కుమార్ కు నూట పంతొమ్మిది ఓట్లు వచ్చాయి. ఉపాధ్యక్షులుగా దాదాపురం సత్యనారాయణకు నూట ముప్పై ఏడు ఓట్లు రాగా ఆకారం శివకుమార్ కు నాలుగు వందల తొమ్మిది ఓట్లు వచ్చాయి. కార్యదర్శి పోలవేణు గోపాల్ కు నూట పద్దెనిమిది ఓట్లు రాగా కోడూరు వినోద్ కుమార్ కు నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లు వచ్చాయి. ఉప కార్యదర్శికి గాను చగి రాఘవేందర్ కు నూట పదహారు ఓట్లు రాగా కొంచెం సంపదకు నాలుగు వందల ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. కోశాధికారికి గాను గూడుపల్లి అనిల్ కుమార్ కు యాభై రెండు ఓట్లు రాగా కొండరమణకు నూట ఒకటి ఓట్లు వచ్చాయి. రోంపల్లి సంతోష్ కుమార్కి మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు పోలైనట్లుగా ఎన్నికల అధికారి పేర్కొన్నారు. ఈ మేరకు గెలుపొందిన ఆలంపల్లి శ్రీనివాస్ అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా ఆకారం శివకుమార్, కార్యదర్శిగా వినోద్ కుమార్, ఉప కార్యదర్శిగా కొంచెం సంపత్ కుమార్, కోశాధికారిగా రోంపల్లి సంతోష్ కుమార్ కు ఎన్నికైనట్లుగా ఎన్నికల నియామక పత్రాన్ని ఎన్నికల అధికారి అందజేశారు. గెలుపొందిన సభ్యులు భారీ ఎత్తున ఊరేగింపును నిర్వహించారు.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
ఒకటి బై ఇరవై ఒకటి శంభుని నరసింహులు గారు.
తొమ్మిది పది మూడు. చివరిగా ఇప్పుడు ఫస్ట్ ఉపాధ్యక్ష పదవికి దాదాపురం సత్యనారాయణ గారికి నూట ముప్పై ఏడు ఓట్లు వచ్చాయి. ఆకారపు శివకుమార్ గారికి నాలుగు వందల తొమ్మిది ఓట్లు వచ్చాయి. చెల్లని ఓట్లు పన్నెండు. చివరిగా అధ్యక్ష పదవికి దేవగారి రమేష్ గారికి నూట పంతొమ్మిది ఓట్లు వచ్చాయి. ఆలంపల్లి శ్రీనివాస్ గారికి నాలుగు వందల ఇరవై ఏడు ఓట్లు వచ్చాయి. చెల్లని పన్నెండు ఓట్లు వచ్చాయి. మేము చెప్పాల్సింది ఏంటంటే, ఆర్యవైశ్య సంఘ సభ్యులు సుమారు దాదాపు ఆరు వందల చిరు పైచీలకు ఉన్నటువంటి వ్యక్తులు నన్ను ఏకగ్రీవంగా కార్యవర్గంలో కార్యవర్గంలో ఎలక్షన్ ఆఫీసర్గా నియమించిన దానికి ఈ వయసు నాకు డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిని కూడా వద్దురా నాయన కూడా నా అనుభవంతులు చేయండి అనేటువంటి అభిప్రాయం అధ్యక్ష కార్య.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు కాల పరిమితికి జరిగిన ఎన్నికల్లో ఎన్నికలు సవగా సజావుగా స్నేహపూరిత వాతావరణంలో నిర్వహించిన ఎన్నికల అధికారి మరియు సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మాకు ఇంత భారీ మెజార్టీతో గెలిపించిన వైద్య వైశ్య కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అబ్కి బార్ చార్సో పార్ అన్న మా వినోద్ మొన్న ఆత్మీయ సమ్మేళనంలో ఒక మాట అన్నాడు. అది మన వైశ్య కుటుంబ సభ్యులందరూ కూడా అబ్కి బార్ చార్సో పార్గా మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి మన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు నుండి మా పైన ఎంతో భారంగా పెట్టారు. రాబో రోజుల్లో మాజీ అధ్యక్ష కార్యదర్శుల సలహాలు, సూచనలు మరియు సంఘ సభ్యుల సూచనలు కూడా పరిగణలోకి తీసుకొని మా వంతుగా సంఘాన్ని అభివృద్ధి బాటలోకి నడిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రాబోయే రెండు సంవత్సరాల్లో అనేక రకాల కార్యక్రమాలు ఏ చేసినా కూడా సంఘ పెద్దల సహాయ సహకారాలతో చేస్తామని, సభ్యుల సహకారాలతో ఎల్లప్పుడూ సంఘ సభ్యులకు అందుబాటులో ఉంటామని.
సిరానా ఇక్కడ ఇక్కడ ఒక నిమిషం, ఒక రైట్.
మంచిగా నిలబడిన ఫోటో చేయగలిగిపోతే కదా సార్. సార్ ఇక్కడ చూడండి సార్ అందరు. అవును, మీ దాంట్లో బాగా బాగా వస్తుంది, మా దాంట్లో వస్తలేదు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.